కర్కాటక రాశి ఉద్యోగి ఎలా ఉంటారు? వారి వృత్తి, వ్యాపార, ఉద్యోగాల్లో వారు ఏ లక్షణాలు, స్వభావాలు కలిగి ఉంటారు? అలాగే వీరి యొక్క ప్రతిభ, పాటవాలు, నైపుణ్యాలు ఎలా ఉంటాయి? వీరు ఏ ఏ రంగాల్లో రాణించగలరు? ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ఇక కర్కాటక రాశి ఉద్యోగి లక్షణాలు ఎలా ఉంటాయో చూద్దాం. కర్కాటక రాశి ఉద్యోగి ఏ కంపెనీలో పనిచేసినా అంకిత భావంతో పనిచేస్తారు. కేవలం కంపెనీ కోసం మాత్రమే పనిచేస్తారు. అంతేగాని వారి పేరు ప్రతిష్టల కోసం పనిచేయరు. తన సహోద్యోగితో వివాదం ఉంటే అలాగే తన అహం తృప్తిపరచుకోవటానికో ఆ ఉద్యోగం వీరు చెయ్యరు. తన ఆర్థిక భద్రత కోసం మాత్రమే ఉద్యోగం చేస్తారు. అనగా జీతం కోసం మాత్రమే. అలాగే వీరు ఒక చోట పనిచేస్తే కనుక వారి యొక్క ఎక్స్పీరియన్స్ పెంచుకోవటానికే వారు చూస్తారు. వారి ఎక్స్పీరియన్స్ పెంచుకోవటానికి అనేక చోట్ల ఉద్యోగాలు చేసి తన జీతాన్నే పెంచుకుంటారు. అంతేగాని ఒకే చోట వీరు ఉండిపోరు. ఏ ఉద్యోగం, వ్యాపారం చేసినా ఉద్యోగం పట్ల నిబద్ధత, తన తెలివితేటలు, శక్తియుక్తులు చూపిస్తారు. అందుకు అనుగుణంగా తన జీతం పెరగాలని చూస్తారు. అలాగే కర్కాటక రాశివారు వీరి కష్టానికి, తెలివితేటలకి సరిపడే జీతం వీరు డిమాండ్ చేస్తారు. తన శ్రమకు తగిన వేతనం లభించని పక్షంలో అక్కడి నుంచి వేరే ఉద్యోగం చూసుకుంటారు. అయితే పట్టు దొరికిన తర్వాత మాత్రమే ఆ ఉద్యోగాన్ని వీరు వదిలిపెట్టి ఇంకో ఉద్యోగం చూసుకుంటారు. ఇక ఇతరుల మీద వీరికి ఆధారపడటం ఎక్కువగా ఇష్టం ఉండదు. తమ స్వయం శక్తితోనే బ్రతకాలని, తన కాళ్ల మీద తాను ఎదగాలని అనుకుంటారు. వీరు ఏ రంగంలో ఉద్యోగం చేసినా ఉన్నత స్థానాలకు చేరుకోవటమే వీరి అంతిమ లక్ష్యం. ఆ దారిలో ఎన్ని అవాంతరాలు, ఒడిదుడుకులు ఎదురైనా గాని వాటన్నింటినీ దాటుకుని ముందుకు వెళతారు. నిరస నిస్పృహలకు లోనైనా కాని వాటిని తన మనసులోనే దాచుకుని తన లక్ష్యాన్ని వీరు చేరుకుంటారు. అనుకున్నది సాధించడానికి వీరు ఏవైనా చేస్తారు. వీరు ఉద్యోగంలో బాధ్యతను తీసుకుంటారు. బాధ్యత తీసుకోవటానికి మాత్రమే ప్రాధాన్యత ఇస్తారు తప్ప ఇతరులు నిర్దేశించినట్లు వీరు నడుచుకోరు. అయితే వీరు తమ పై అధికారి ఆజ్ఞలను, అధికారాన్ని తూచా తప్పకుండా పాటిస్తారు. అయితే వీరి దృష్టంతా ఉద్యోగంలో పైమెట్టుకు ఎదగటంపైనే ఉంటుంది. తన లక్ష్యాన్ని మాత్రం ఎన్నడూ మర్చిపోరు వీరు.
మొత్తంగా అధికారం సాధించటమే వీరి అంతిమ లక్ష్యం. ఈ రాశివారు డబ్బు విలువ బాగా తెలుసుకున్నవారు. వీరికి డబ్బు విలువ బాగా తెలుసు. దాని అవసరం, ఆవశ్యకత ఏమిటో కూడా వీరికి తెలుసు. అందువల్ల వీరు డబ్బును భద్రపరుచుకుంటారు. కర్కాటక రాశివారు ఏ ఉద్యోగంలో అయినా కష్టపడి నీతి నిజాయితీతో పనిచేస్తారు. ఒక సంస్థకు నమ్మదగిన వ్యక్తిగా వీరు పనిచేస్తారు. అన్ని సందర్భాల్లోనూ వీరు పూర్తిగా అన్ని విషయాల్లోనూ నమ్మదగిన వారుగా గుర్తింపు తెచ్చుకుంటారు. అయితే తన మనసు నొచ్చుకున్న సందర్భాల్లో ఇతరులు తమను అవమానించినా, అనుమానించినా వీరు బాగా బాధపడిపోతారు, నొచ్చుకుంటారు. ఆ సమయంలో వీరు బిగుసుకుపోతారు. కానీ వీరు తన పనిని మాత్రం చాలా సీరియస్గా తీసుకుంటారు. పనిని నిర్లక్ష్యం చెయ్యరు. అనుకున్న పనిని సమయానికి పూర్తి చేసి అప్పగిస్తారు. కానీ వీరు తమ ఆత్మాభిమానానికి, ఆత్మ గౌరవానికి, తమ విలువకు భంగం కలిగితే మాత్రం అస్సలు ఊరుకోరు. వెంటనే అక్కడి నుంచి వెళ్లిపోతారు. కావాలంటే ఇంకో ఉద్యోగం చూసుకోవడానికైనా రెడీ అయిపోతారు. ఆ ఉద్యోగం తన ప్రతిభకు సంబంధించింది కాకపోయినా, అలాగే తన చదువుకు సంబంధించింది కాకపోయినా చేస్తారు. కానీ విలువ, గౌరవంతో బ్రతకాలనే అనుకుంటారు. అదేవిధంగా కర్కాటక రాశివారు చాలా హాస్యాస్పదంగా ఉంటారు. వీరికి హాస్య చతురత ఎక్కువగా ఉంటుంది. వీరి హాస్య చతురత సున్నితంగా, గమ్మత్తుగా ఉంటుంది. అయితే ఇతరుల హాస్యం వీరికి ఇబ్బందికరంగా ఉంటే మాత్రం అక్కడి నుంచి వెళ్లిపోతారు. వీరు చాలా బాధపడతారు. వీరు చాలా సెన్సిటివ్గా ఉంటారు. వీరిని తక్కువ చేసి చూసినా, చులకనగా మాట్లాడినా వీరు తట్టుకోలేరు. వీరు చాలా సున్నిత మనస్కులు. వీరు హాస్యాస్పదంగా ఉంటారు. కానీ వీరి హాస్యం పని సమయంలో, ఉద్యోగ సమయాల్లో వీరు ఆ సమయంలో వీరి హాస్యాన్ని, చతురతని అక్కడ చూపించరు. పని సమయంలో నవ్వులాటలు, సరదాతనం వీరికి అస్సలు కనిపించవు. ఆఫీస్ సమయాన్ని వీరు తన సొంతానికి ఉపయోగించుకోరు. పని సమయాన్ని వృధా చెయ్యరు వీరు. అలాగే వీరు పనిలో ఏదైనా తేడా వచ్చినా, అకౌంటు టాలీ కాకపోయినా గంటల తరబడి ఆలోచిస్తూ తేడా ఎక్కడ వచ్చిందా అని చింతిస్తూ ఉంటారు. చివరికి దాన్ని సాల్వ్ చేసే వరకు నిద్రపోరు. అలాగే ఈ రాశి వారి ఉద్యోగానికి ఎవరైనా ఎసరు పెడుతున్నారు అని గ్రహిస్తే మాత్రం యుద్ధానికి సిద్ధమైపోతారు. అది కూడా ఒక చిన్న పిల్లాడ్లా ప్రవర్తిస్తారు. ఆ విషయం వారి శత్రువుకు తెలిసేలా వీరు ప్రవర్తిస్తారు. అలాగే వీరి రహస్యాలను వీరి ప్రాణాల కంటే భద్రంగా దాచుకుంటారు. వీరు ఆఫీస్కి, ఉద్యోగానికి సంబంధించిన ఏ రహస్యాలనైనా వీరు చాలా భద్రంగా ఉంచుతారు.
వీరు చేసే పనులను గురించి ముందుగా ఎవరితోనూ డిస్కస్ చేయరు, ఎవరితోనూ ఆ విషయాలు పంచుకోరు. ఒకవేళ తన ఆలోచనలు ఎవరికైనా చెప్పారు అంటే ఆ వ్యక్తి వీరికి చాలా నమ్మకస్తుడు, చాలా నమ్మదగిన వాడు అని అర్థం. అలాగే కర్కాటక రాశివారు ఏ రంగాల్లో, ఏ ఏ ఉద్యోగ వ్యాపారాల్లో రాణిస్తారో కూడా ఇప్పుడు చూద్దాం. కర్కాటక రాశివారు ముఖ్యంగా వీరు సరుకు రవాణా, వ్యాపారం, అలాగే మ్యానుఫ్యాక్చరింగ్ సంబంధించిన ఉద్యోగాల్లో బాగా రాణిస్తారు. పెద్ద పెద్ద సంస్థల నుంచి కొనుగోలు చేసే వృత్తి వ్యాపారాల్లో వీరు బాగా రాణిస్తారు. అలాగే ఆహార పదార్థాలకి సంబంధించిన ఏ ఉద్యోగంలో వీరు మెళుకువలు ఎక్కువగా ఉంటాయి. అలాగే రచన, అకౌంటింగ్, స్థలాలు అమ్మకాలు, పిల్లల దుస్తుల అమ్మకాలు, అలాగే తోట పనులు, టీచింగ్, ఇంటీరియర్ డెకరేషన్, సంగీతం, మ్యూజియం నిర్వహణ, తోట పనులు, టీచింగ్, బ్యాంకింగ్ ఇటువంటి రంగాల్లో వీరు బాగా రాణిస్తారు. అలాగే వర్తకానికి సంబంధించిన పనుల్లో కూడా వీరు బాగా రాణిస్తారు. అలాగే కర్కాటక రాశి వారికి రాజకీయాలు కూడా వీరి టాలెంట్కి బాగా సరిపోతాయి. ముఖ్యంగా కర్కాటక రాశివారు హోటల్స్, రెస్టారెంట్స్, థియేటర్స్ కి సంబంధించి ఉద్యోగాల్లో బాగా రాణిస్తారు. అలాగే వీరికి లలిత కళలన్నా, కళలన్నా చాలా ఆసక్తి. ఎక్కువగా ఈ రాశివారు మీడియా, న్యూస్, సినిమా, టీవీ ఈ రంగాల్లో ఎక్కువగా ఉంటారు. నాట్యం, సంగీతం ఇటువంటి రంగాల్లో కూడా వీరు ఎక్కువగా రాణిస్తారు. లలిత కళలంటే వీరికి చాలా ఇంట్రెస్ట్. అందులో ప్రావీణ్యత కూడా సంపాదిస్తారు వీరు. కాబట్టి కర్కాటక రాశివారు తమ ఉద్యోగ వ్యాపారాల్లో విధి నిర్వహణలో అంకిత భావంతో నియమ నిబద్ధతగా విలువ కలిగి ఉంటారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.